Khammam జిల్లా వేంసూరు మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పెట్రోల్ బంకును స్థానిక MLA మట్టా రాగమయితో కలిసి మంత్రి tummala నాగేశ్వరరావు ప్రారంభించారు. సహకారం సంఘంలో అప్పు తీసుకున్న వారికి సభ్యత్వం ఇవ్వాలని, అలాగే రైతులందరికీ అప్పులు ఇచ్చి భవిష్యత్తులో వడ్డీ లేని రుణాలు వచ్చే విధంగా చేస్తామని మంత్రి అన్నారు. ఈ క్రమంలో జిల్లాలో ప్రభుత్వ పరంగా జరుగుతున్న అభివృద్ధిని tummala వివరించారు.
సేనో గురుద్రానాగం స్పృతరవరానాగం సోమ పవిత్రమర్చేదిరేవర్ణో సర్వస్య.
మన ముఖ్య అతిథి రాష్ట్ర వ్యవసాయ సహకార చేనేత శాఖ మంత్రులు tummala నాగేశ్వరరావు గారిని సాదరంగా ఈ స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము.
లేటెస్ట్ నువ్వు తగ్గించి కొట్టడానికి లేదా?
లేటెస్ట్ ఏమీ లేదు సార్, పాయింట్ కూడా తగ్గించి మీకు ఇవ్వడానికి కూడా లేదు.
వాళ్ళు వచ్చారు, తల్లాడోళ్ళు వచ్చారు, వైరా వాళ్ళు వచ్చారు, మదిరోళ్ళు వచ్చారు. ఎర్రుపాలెం దాకా ఈ 3-4 నియోజకవర్గాలకి ఈ సంవత్సరమే గోదావరి జలాలు ఇవ్వాలనేది నా ఏకైక రాజకీయ కోరిక అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే నన్ను భగవంతుడు ఇన్ని చుట్టూ మీ కోరిక తీర్చే బాధ్యత నాకు ఆ భగవంతుడు మీరు కల్పించారని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి. అభివృద్ధి అనేది నిరాఘాటంగా నిరంతరంగా కొనసాగేది. వాటన్నింటినీ కూడా మన శాసనసభ్యురాలు డాక్టర్ వృత్తిని కూడా వదులుకొని మీకోసం, మీ అభిమానం కోసం, మీ ఆశీర్వాదంతో MLA గా గెలిచారు. ఆమె గారు ఏ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వంలో నిధులకు ఇబ్బంది ఉన్నా ఆమె గారికి మట్టికి ఏదో రకంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆమె గారికి కూడా పెద్ద పనులేం మిగలలేదు. నీళ్లు వస్తాయి, కృష్ణానది మంచిగుండి సాగర్ నిండితే లిఫ్ట్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు రాకపోయినా గోదావరి నీళ్లు వచ్చేదానికి మళ్ళీ ఈ మండలానికి ముందుగా ఇస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి వేంసూరు మండల వాసులందరికీ, పెద్దలందరికీ, నన్ను రాజకీయాల్లో 42 సంవత్సరాలుగా ఆశీర్వదిస్తున్నటువంటి మీకు మీ మనసుల్లో నిలబడేటటువంటి పనులు, మీ భావి తరాలకు ఉపయోగపడేటటువంటి పనులు, మీ పిల్ల పిల్ల తరాలు సంతోషంగా ఆనందంగా గుండె మీద చేసుకొని వ్యవసాయం చేయగలుగుతామని నిర్భరంగా ఉండేటటువంటి ఆ శాఖ నాకు మళ్ళీ ఈ రోజు దక్కింది. అందుకని ఈ సంవత్సరాంతరంలోనే మీ మండలంలోనే ఇంకొక పామాయిల్ ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దేశమంతా కూడా కష్టాలు ఉన్నాయి, దీనికి అన్ని కష్టాలు లేవు. కాబట్టి దయచేసి పామాయిల్ ఎక్కువగా వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎంత తొందరగా వేస్తే నేను అంత తొందరగా ఫ్యాక్టరీ కట్టిస్తాను. తక్కువ కాకుండా 6-7 వేల ఎకరాలు ఉండాలి మీ మండలంలో. పంటకు వచ్చిన 6-7 వేల ఎకరాలు తోటలు వస్తే అప్పుడు ఫ్యాక్టరీ పనిచేస్తుంది. మీరు వేయకుండా నన్ను ఫ్యాక్టరీ కట్టమంటే కుదరదు. కాబట్టి దయచేసి ఈ సంవత్సరమే ఫ్యాక్టరీ కూడా మొదలు పెట్టిస్తానని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి నిర్వహించినటువంటి రైతు సోదరులందరికీ.